మాతృశ్రీ జీవిత మహోదధిలో తరంగాలు, అధ్యాయం పదహారు. విస్మృతి. అమ్మను మన్నవలో దించి ఖాసిం దొప్పలపూడి వెళ్ళి అక్కడ వదిలిన సామాను తీసుకుని తిరిగి వచ్చాడు. చిదంబరరావు గారు ఖాసింను ఎంతసేపు అయింది వచ్చి అని అడిగారు. కానీ ఖాసిం సమాధానం చెప్పేలోగానే పని మీద లోపలికి వెళ్ళారు. అన్నపూర్ణమ్మ గారు సీతాపతి తాతగారిని, పిల్ల వచ్చిందట చూచావా అని అడిగింది. ఆ, దూరంగా చూచాను, అందరూ వచ్చారు, నేను దగ్గరకు పోలేకపోయాను అన్నారు. ఇంతలో జానకమ్మగారు అందుకుని, నేను పిలిచినా రాలేదు, మేము గొల్లనాగమ్మ మాత్రం చేయలేదు అని నిష్ఠూరాలు పలుకుతుంటే అన్నపూర్ణమ్మగారు కల్పించుకుని, అబద్ధమేమున్నది, దాని మాత్రం మనం చేయలేదుగా అని నిజం పలికింది. తనకు ఎవరెక్కువ చేసింది ఎవరు తక్కువ చేసింది భేదం తెలిసి వెళ్ళిందా అమ్మాయి? నాగమ్మ రమ్మనగానే పెంచింది గనక వెళ్ళి ఉంటుంది అని సీతాపతి తాతగారు సమర్థిస్తే, అది మాత్రం ఎట్లా తెలిసిందయ్యా అని జానకమ్మగారు ప్రశ్నించింది. ఇప్పుడదంతా ఎందుకు, రేపటి నుంచి పెంచవలసింది మీరేగా ఆ పిల్లను, తల్లి సొమ్మును మీరే తీసుకెళ్ళండి, ఇక్కడైనా ఎవరో చూడవలసిందేగా అని సీతాపతి తాతగారు కోరారు. వెంకట సుబ్బారావు గారు గొంతు పెద్ద చేసి అన్నారు, అసలే మంట పుడుతుంటే ఇప్పుడు ఎందుకీ గొడవ? కావలెనని మేనమామ కొడుక్కు అందరితో విరోధం పెట్టుకునిచ్చి చేస్తే కావలసింది అయిపోయింది. ఎవరు పెంచినా తల్లి కాదు గదా, అందులో నాకు చేసి దాటిస్తుందని ఆ పిల్ల మీద ఆశ పెట్టుకున్నా అంటూ సీతాపతి తాతగారిని ఉద్దేశించి, నా సంగతి ఎట్టే పెట్టండి, ముందు వీడి పరిస్థితి ఏమిటి అని అడిగారు. వెంకట సుబ్బారావు గారి మాటలకు లేక తన పరిస్థితిని ఊహించుకున్నందువలనను సీతాపతి తాతగారి కన్నులు చెమ్మగిల్లగా అన్నారు, నాకు పెళ్లి అవసరం లేదు, అమ్మాయికేమీ పర్వాలేదు, రాఘవరావుదే బాధగా ఉన్నది. బుద్ధిమంతుడైతే ఏ అమ్మాయినా అన్నం పెడుతుంది, కానీ అల్లరి ఎవరు భరిస్తారు? సామాన్యమైన అల్లరి కాదు గదా, అది ఆ తల్లికే సరిపోయింది. వాళ్ళమ్మ నేను చస్తేగాని నీకు బుద్ధి రాదురా అంటూ ఉండేది, ఇక బుద్ధి వస్తుందేమో అని జానకమ్మగారు రాగాలు తీసింది. ఈ మాటలన్నీ ఎందుకమ్మా, వచ్చిన పని నెరవేర్చుకోండి, పిల్లల సంగతి ఇప్పుడెందుకు? అది వచ్చిన పని నెరవేర్చుకుపోయింది. ముప్పై సంవత్సరాలకే ఎనిమిది మందిని కన్నది, ఉన్న ఇద్దరిని నా చేతిలో పెట్టిపోయింది అని చిదంబరరావు గారు నిట్టూర్చారు. ఎవరి పిల్లలు వారికి బరువు కారు, ఇంకొకరు పెంచవలసి వస్తే మాత్రం పిల్లల గుణగణాలు ఆలోచనకు వస్తాయి అని సీతాపతి తాతగారు విచారపడ్డారు. నాకు వేరే భయం లేదు, వీడిని తీసుకెళ్తే రాముడు చెడిపోతాడని భయం అని జానకమ్మగారు తన అభ్యంతరాన్ని వెలిబుచ్చింది.
చిదంబరరావు గారు అందుకుని వెంటనే అన్నారు, నేను చెప్పింది అర్థం చేసుకోనండి వదిన గారు. పిల్లని గురించి భయం లేదు, ఎవరైనా పెంచగలరు. ఈ పాటను వదిలిపెడితే నాగమ్మైనా పెంచుతుంది. ఎవరి మాట ఎందుకు? పోతూ పోతూ తల్లియే చెప్పిపోయిందిగా వాడిదే బాధ అని. పిల్లవాడు మీకెవరికీ అక్కర్లేదు, ఇక ఎందుకీ రభస? నేనే పెంచుతాను. వాడేం చిన్నపిల్లవాడా? జడెయ్యాలా నీళ్లు పొయ్యాలా? మా తిప్పలు మేం పడతాంలే అని నిస్పృహలో పడ్డారు. ఒక మనిషి పోతే ఎందరికి ఎన్ని ఆలోచనలు. నాయనా చిదంబర, జరిగేది జరుగుతుందిగా. అంతల్లా ఇంతయ్యింది. నాకు సానుభూతి చూపేది, నా రెక్కలు ముక్కలవుతున్నాయని బాధపడేది, నాకు చేసి నన్ను దాటిస్తానన్నది. చివరకు నా కళ్ళ ముందు తానే దాటిపోయింది. ఒక సంవత్సరం కష్టపడితే ఏ తల్లో ఒక తల్లి వచ్చి కాచిపోస్తుంది అని మరిడమ్మగారు తన విచారపూరిత కంఠంలో నుండి ఆశాభావాన్ని వ్యక్తపరిచింది. సీతాపతి తాతగారు తాతమ్మగారి మాటల్లోని భావాన్ని గ్రహించి ఇష్టం లేక క్రిందపరుచుకున్న ఉత్తరీయం విదిలించి భుజాన వేసుకుని, ఎత్తులేస్తున్నావు, ఆ పప్పులేమీ ఉడకవు, ముప్పై తొమ్మిదేళ్లు వచ్చాయి, ఇంకా ఏం పెళ్ళి అంటూ అక్కడి నుండి బయటకు వెళ్ళిపోయారు. అమ్మ నాగమ్మగారి ఇంటి వద్ద చిన్నప్పటి విషయాలు గుర్తున్న దానిలాగా ఆ స్థలాలన్నిటినీ తన చరణ రజస్సుతో పునీతం చేస్తూ, మీ అమ్మాయి ఏది అని నాగమ్మని అడిగింది. మా అమ్మాయి ఎవరో నీకు తెలుసా? నాగమ్మ నవ్వింది. నాకప్పుడు పాలివ్వలా? సుబ్బలక్ష్మి కదా పేరు. నీతో ఎవరు చెప్పారమ్మా? ఎవరో చెప్తే విన్నాను. చాకలి సుబ్బమ్మ అందుకుని, అందరూ చెప్పుకుంటూ ఉంటే విన్నది కాబోల్లే, దానిలో ఏమున్నది అన్నది. కానీ నాగమ్మ ఆ విషయాన్ని అంత తేలిగ్గా తీసుకోలేదు. అమ్మ జ్ఞాపక శక్తి అతిమానుషం అనుకున్నది. కాట్రపాటి లక్ష్మీనారాయణ గారి భార్య సుబ్బమ్మ గారు కూడా అమ్మ చురుకుదనాన్ని అసామాన్యమని ప్రశంసించింది. అంతలో పొలం నుండి సుబ్బలక్ష్మి వచ్చింది. ఇంట్లో అమ్మను చూచింది. పట్టలేని ఆనందం కలిగింది. అమ్మ దగ్గరకు ఒక్క గెంతు వేసింది. దారిలో మండిగం తగిలి బోర్లా పడ్డది. ఆ పడటంలో సుబ్బలక్ష్మి చేతులు అమ్మ పాదాల మీద పడ్డాయి. లేచేటప్పుడు చేతుల ఒత్తిడికి అమ్మ పాదాలు కందాయి. పిల్ల పాదాలు చూడు, కనపడటం లేదు. నాగమ్మ సుబ్బలక్ష్మిని కోప్పడింది. ఏమీ కనపడలేదమ్మా, అమ్మను చూడగానే ఏదో మాయ కప్పినట్లయిపోయింది. పాదాలు చేతికి తగలగానే నా సర్వము మర్చిపోయాను. ఏమిటో శరీరం నుండి లాగినట్లయింది. నీ కడుపులో ఉన్న ప్రేమే లాగింది అని కాట్రపాటి సుబ్బమ్మగారు పూర్తి చేసింది.
సుబ్బలక్ష్మి అమ్మను తన ఒడిలోకి తీసుకుని పాలు త్రాగమని కోరింది. ఆకలిగా లేదు, అయినా ఇక్కడ నా పాలు లేవుగా. రోజు ఏ పాలు త్రాగుతావు మరి? అడిగింది సుబ్బలక్ష్మి. ఎప్పుడన్నా గేదె పాలు కాచిస్తారు. అవేనా నీ పాలంటే? నీ పాలు నా దగ్గర ఉన్నాయమ్మా, నీవు త్రాగమ్మా, ఒకసారి నీకు ఇస్తే గానీ నాకు తృప్తి ఉండదు అని సుబ్బలక్ష్మి ప్రాధేయపడ్డది. త్రాగడం చేతకావద్దు ఇప్పుడు, అమ్మ పేచీ పెట్టింది. ఒక్కసారి ఈ రొమ్ము నీ నోట్లో పెట్టుకో అమ్మా, తృప్తి పడతాను సుబ్బలక్ష్మి బ్రతిమాలింది. అయితే నీకోసమేగా ఇవ్వటం, నా కోసం కాదన్నమాట అమ్మ తర్కించింది. కాదమ్మా, నీ కొరకేగా ఇవ్వటం సుబ్బలక్ష్మి సమర్థించుకో ప్రయత్నించింది. మరి నేనెక్కడున్నా వచ్చిస్తావా? ఇన్నాళ్ల నుంచి రాలేదే. మా అమ్మ దెప్పుతున్నది, పోట్లాడుతున్నది అని నాగమ్మ చిన్నగా నవ్వుకుని అన్నది. ఒకరోజున నేను బాపట్లొచ్చానమ్మా. ఆ రోజున నాన్న ఊళ్ళో లేరు, తాతమ్మ నిజామాబాద్ వెళ్ళింది. నీవు ఎక్కడికో ఆడుకోబోయావని చెప్పారు. మళ్ళీ తెల్లవారుజామున వచ్చేటప్పుడు చూస్తే నిద్రపోతున్నావు. లేపకుండా చూచి వచ్చానమ్మా అన్నది నాగమ్మ. నిన్ను కాదమ్మా అన్నది, పాలిచ్చే ఆమెను. ఆ మాట వినగానే సుబ్బలక్ష్మి గతుక్కుమన్నా వెంటనే తెప్పరిల్లి, నేను రోజూ నిన్ను అనుకుంటా తల్లి, ఈ కాపురంలో బయటకు వచ్చేందుకు లేదు. ఏ రోజు కూలి ఆ రోజు తెచ్చుకోవాలి. రోజు పిల్లకు పాలిస్తూ నీవే త్రాగుతున్నావనుకుంటాను అని తన సంవత్సరన్నర వయస్సు గల పిల్లను చూపి, ఈ పిల్లకు నీ పేరే పెట్టుకున్నా అని చెప్పింది. ఇక నాకు పాలివ్వడం ఎందుకు అన్నదమ్మ. అది లేనప్పుడు ఉన్నట్లుగా చూసుకోవటానికమ్మా. ఉన్నప్పుడు కూడా లేనట్లుగా చూచుకో. సుబ్బలక్ష్మి గుండె కలుక్కుమన్నది. ఆ మాట అనబోకమ్మా, ఉన్నప్పుడు కూడా లేనట్లు చూచుకోలేనమ్మా, ఆ మాట చాలా బాధగా ఉన్నదమ్మా అని సుబ్బలక్ష్మి తన రవికముడి విప్పి, పాలు త్రాగమ్మా, నీవు త్రాగకపోతే నేను అన్నం తినను అని బ్రతిమాలుతూ బలవంతంగా స్తనం అమ్మ నోట్లో పెట్టింది. అమ్మ నోట రొమ్ము పెట్టుకుని పాలు త్రాగుతూ ఉండగా పోయిన పిల్లల అందరి తెలివి, రంగమ్మ తల్లి తెలివి అంతా కలిసి ఈ అమ్మకు వచ్చింది. పోయిన పిల్ల లక్ష్మి కూడా తెలివిగలదే, ఇట్లాగే మాట్లాడేది అని సుబ్బలక్ష్మి అనుకుంటూ ఉన్నది. క్షణాలు గడిచే కొద్దీ సుబ్బలక్ష్మిలో లోక విస్మృతి కలిగింది. ఏదో తెలియని సుఖంలో పరవశం పొందుతున్నది. మామూలుగా తన పిల్ల పాలు త్రాగుతున్నట్లుగా లేదు, పళ్ళు వచ్చిన పిల్ల త్రాగుతున్నట్లుగా కూడా లేదు. కారణం తన మమకారమేనేమోనని సర్దుకున్నది. పాలు త్రాగుతూ అమ్మ సుబ్బలక్ష్మి ముఖం వంక చూచింది. ఆ కన్నుల్లో గూడు కట్టుకున్న అమాయకతను చూచి సుబ్బలక్ష్మి అమ్మను ముద్దు పెట్టుకోవాలని తల వంచింది. కాని మెడ వంగలేదు. ఆమె భావాన్ని గ్రహించి అమ్మ తన బుగ్గను ఆమె మూతికి అందించింది.
గులాబీ వలె అతి కోమలంగాను అందంగానూ ఉన్న అమ్మ బుగ్గను తన కర్కశమైన పెదవితో చుంబించడానికి మొదట సందేహించి ఆ అవకాశాన్ని జారవిడుచుకోవడానికి ఇష్టం లేక స్పృశించి స్పృశించకుండా ఆ బుగ్గపై ముద్దు పెట్టుకుంటూ, ప్రపంచంలో ఇంతకంటే హాయి ఏమున్నది, ఇదే సుఖానికి పరమావధి అనుకున్న సుబ్బలక్ష్మి అమ్మను తన పొట్టకు గట్టిగా హత్తుకున్నది. ఎంత అదృష్టవంతురాలు సుబ్బలక్ష్మి! ఏ పుణ్యానికి ఫలమో అది, ఏ తపస్సుకు వరమో అది. అమ్మ మెల్లగా సుబ్బలక్ష్మి ఒడిలో నుంచి దిగి నాగమ్మను చూచి, పాలు ఇక చాలు కాని కాసి నీళ్లు పోయి అని అడిగింది. ఇవాళ ఊరికనే నీళ్లు కావాలని అడుగుతున్నావా? ఇదివరకు నీళ్లు పోసిన విషయం గుర్తున్నదా? నాగమ్మ ఆశ్చర్యంతో ప్రశ్నించింది. గంగరావి చెట్టు కింద నీళ్లు పోసుకున్నట్లు గుర్తు. గుర్తెందుకుండదులే, సంవత్సరం నాలుగు మాసాలేగా అయింది అని నాగమ్మ సమాధాన పడుతుంటే, అయినా ఇంత చిన్నపిల్లకు ఇంత జ్ఞాపకశక్తి ఏమిటి? ఈ పిల్ల స్పర్శ మాత్రం చేతనే ఇందాక నాలో ఆ మైమరపేమిటి? అన్నీ ఆశ్చర్యం కలిగించే లక్షణాలే. ఇదేమున్నది, ఇందాక పాలు ఇచ్చేటప్పుడు నేను అనుభవించిన ఆనందం అందరూ అనుభవిస్తే బాగుండుననిపించింది అని సుబ్బలక్ష్మి చెప్తుండగా ఆమె మనస్సుతో పాటు శరీరము పులకరించింది. అంతలో అమ్మను తీసుకువెళ్ళటానికి నల్లకాసిం వచ్చి, అమ్మా, నిన్ను నాన్నగారు తీసుకురమ్మంటున్నారు అన్నాడు. నీవు నిజం చెప్పు, నాన్న తాతమ్మ అని అమ్మ అడిగింది. మీ నాన్నగారే, కాసిం నవ్వాడు. అబద్ధం ఆడకుండా అంటున్నాను అను. అబద్ధం ఆడకుండా అంటున్నాను, తాతమ్మ రమ్మన్నది. నాన్న అక్కడే నిల్చుని లేరు, తాతగారు చూస్తూ తొందరగా అనలేదు? ఆ ప్రశ్నలు విని కాసిం ఆశ్చర్యపోయి, నేను వచ్చేలోగా అక్కడ నుండి ఎవరైనా వచ్చిపోయారా, నాకెవరూ ఎదురు రాలేదు అని అనుకుంటూ ఉంటే సుబ్బలక్ష్మి, అమ్మాయిగారి లక్షణాలన్నీ విశేషంగానే ఉన్నాయి, కనుక్కునే ఉండవచ్చు అన్నది ఏమీ ఆశ్చర్యం లేకుండానే. కాసిం అమ్మ ముఖంలోకి కన్ను ఆర్పకుండా చూస్తూ నిశ్చేష్టుడైపోయాడు. సుబ్బలక్ష్మి కాసింను రెండుసార్లు పిలిచింది. కానీ కాసింకు ఆ పిలుపు వినిపించలేదు. అతడు అమ్మ ముఖంలో తను అక్కడకు బయలుదేరే ముందు జరిగిన సంఘటనను చూస్తున్నాడు. నాగమ్మ కూడా కాసింను చూచి ఆశ్చర్యపోయి, చాకలి లక్ష్మాయల్లే అయిపోతాడేమో, ముంగెడు నీళ్లు తెచ్చి నెత్తిన పోయేవే అన్నది సుబ్బలక్ష్మితో. అమ్మ వెంటనే కాసిం చేయి పట్టుకున్నది. కాసింకు తెలివి వచ్చింది. కానీ నిద్రపోయి లేచిన వాడి మాదిరిగా మత్తుగా ఉన్నాడు. అమ్మ బయలుదేరింది. కాసిము వెంట నడిచాడు మంత్రబద్ధుని వలె.
దారిలో మన్నవ చెన్నయ్య గారు కనిపించి ఖాసింను పలకరించారు. కానీ ఖాసిం నుండి జవాబు లేకపోయేసరికి నీకెంత గర్వంరా అన్నారు. ఆ మాట ఖాసింకు వినపడకపోయినా అమ్మ విని అన్నది, ఇటువంటి రోజు నీకు ఉన్నదిలే, అందరూ ఆనాడు నిన్ను అట్లాగే అనుకుంటారులే. చెన్నయ్య గారికి సరిగా వినిపించక అమ్మను, ఏమిటమ్మా నీవన్నది మళ్ళీ అను అని కోరుకున్నాడు. కాసింను నీవన్నది మళ్ళీ అను అని అడిగింది అమ్మ. చెన్నయ్య గారు నవ్వుకుని చేతిలోని పొగాకు చుట్ట అరుగు మీద పెట్టి అమ్మ దగ్గరకు వచ్చి అమ్మ చెయ్యి పట్టుకుని తీసుకుని వెళ్ళి అరుగు మీద కూర్చుని పెట్టుకున్నారు. ఖాసిం మత్తుగా అక్కడనే నిలబడ్డాడు. అమ్మా, ఇంతకు నీవెవరమ్మాయివి అడిగారు ఆయన. నేనెవరి అమ్మాయినని తీసుకొచ్చావు? అమ్మాయివని ముద్దు వచ్చి తీసుకువచ్చాను. ఇంకా ఏమి, నేను ముద్దు అమ్మాయిని. ఇంకా నయం, ముద్దు అమ్మాయినన్నావు, మొద్దు అమ్మాయిని అనలేదు అని వీపు మీద ముద్దుగా తట్టారు. అవును, మొద్దు అమ్మాయిని, నేను ముద్దమ్మాయిని, నీవు ముద్దు మొద్దుగా పెట్టుకున్న అబ్బాయివి అని అమ్మ నవ్వింది. అమ్మను ఒడిలోకి తీసుకుని, నీవు మా సీతతో ఆడుకుంటావా అని అడిగారు. సీత అంటే రాముని భార్య, నీవు జనక మహారాజువా అడిగిందమ్మ. చెన్నయ్య గారు మనసులో చిదంబరరావు గారి పెంపకం అనిపిస్తున్నదనుకుని, ఇంత తెలివేమిటి అన్నారు అమ్మతోనే. తెలివంటే పెంచిన వాళ్ళని బట్టి ఉంటుందా, కన్నవాళ్ళని బట్టి ఉంటుందా? వాళ్ళు ఇస్తారా? తెలివి ఎక్కడ ఉంటుంది, ఎట్లా ఉంటుంది? తెచ్చుకోవాలంటే తెచ్చుకోగలిగింది, ఇవ్వాలంటే ఇవ్వగలిగిందినా తెలివి? అమ్మ అట్లా ప్రశ్న వెంట ప్రశ్న వేస్తుంటే చెన్నయ్య గారు ఆశ్చర్యపోయారు. తను మనసులో అనుకున్న విషయం అమ్మ ఎట్లా గ్రహించిందా అని ఆశ్చర్యంతో అమ్మ పొట్ట మీద చెయ్యి వేసి దగ్గరకు లాక్కున్నారు. అంతే, అమ్మ తను తప్ప ఇతర లోకమంతా చీకటి మరుగున పడింది. మరే స్మృతి లేదు. పది నిమిషాల తర్వాత అమ్మ చెన్నయ్య గారి గుండెలపై చేతితో తట్టి పిలిచింది. కళ్ళు తెరిచి అమ్మ వంక చూచారు. కళ్ళ వెంట బొటబొటా నీరు కారింది. ఈ మహాతల్లిని చూసుకోకుండా రంగమ్మగారు దాటిపోయింది కదా అని నిట్టూర్చి, ఈ చిట్టి తల్లికి అన్నం పెట్టుకుందామంటే ఇవాళ ఇంట్లో వంట కూడా లేదు కదా, అందరి భోజనాలు అక్కడనే కదా అని విచారించి, అమ్మా నీవు వడ్డిస్తావా అని అడిగారు. ఇంతసేపటి నుండి వడ్డించినవి చాలేదా, అవే తిను. ఇంకా పెట్టమ్మా, అవసరమైతే నీవు అడగకుండానే ఇంకా ఇంకా పెడతాను అన్నదమ్మ. కాసిం ఇంకా మత్తుగానే ఉన్నాడు. చెన్నయ్య గారికి పూర్తి స్పృహ వచ్చింది. అందువలన అడిగారు, ఏమిటి అతని పరిస్థితి? ఇందాకటి నుండి నీవు నాతో కాలం గడపడానికి ఏ స్థితో అతనిది అదే స్థితి. నాకు స్థితి ఏమున్నది? ముద్దు వచ్చి నేను దగ్గరకు తీసుకున్నాను.
నీ సంతోషం పరిమితిగా ఉండి నీకు వెంటనే లోకస్మృతి కలిగింది. అతని ఆనందం హద్దులు దాటింది కనుక ఇంకా ఆవుల ఒడ్డునే తిరుగుతున్నాడు అన్నదమ్మ. మా దొడ్లో చిన్న బాదం కాయంత లేవు. ఏమి మాటలు? ఏమి మాటలేముంది, తెలుగు మాటలే. మన ఊళ్ళో చలమరాజుండేవాడు. ఆయన పోతూ నిన్ను పెట్టిపోయాడేమిటి? ఆయనకు ఇంత తెలివి లేదేమో. ఇంత తెలివి అంటున్నావు, నీవు వడ్లు కొలుస్తూ ఉంటావే, ఆ మానికతో కొలవడానికి అందుతుందా తెలివి? అట్లా అందేది కాదమ్మా. మరి చలమరాజు కూడా ఇంత లేదన్నావుగా, నాకెంతున్నది? నాకంటే ఆయనకెంత తక్కువ ఉన్నది? సుమారుగా చెప్పులే. నీవు వడ్లు కొలిచిన తర్వాత క్రింద మిగిలిన పోగు సోలెడో తవ్వెడో ఉంటుందని చెప్తుంటావుగా, అట్లాగే చెప్పు ఇంత అని. చెన్నయ్య గారు ఏమీ మాట్లాడక అమ్మను చూస్తూ కూర్చున్నారు. లేకపోతే తెలియని వాడివి ఎందుకన్నావో అదైనా చెప్పు అడిగిందమ్మ. నేను ప్లీడర్ని కాదమ్మా. ఇందాక మాట్లాడేటప్పుడు ప్లీడర్ని అనుకుని మాట్లాడావా? ఇందాక అవుననుకుని ఇప్పుడు కాదని తెలుసుకొనిన తెలివేనా నీవనే తెలివి? ప్రశ్నించిందమ్మ. దెబ్బ కొట్టావే, ఎక్కడ తగిలింది అన్నదమ్మ. ఈ దెబ్బ శరీరమంతా తగిలింది. ఎవరైనా కొడితే ఒకచోట తగులుతుంది. ఇంతలో సీతాపతి తాతగారింటి వద్ద నుండి మడిగట్టుకుని భోజనానికి రమ్మని కబురొచ్చింది. అమ్మ అరుగు దిగి కాసిం దగ్గరకు వెళ్ళింది. మనమిద్దరము కలిసి పోదాం ఉండమ్మా, నేను వస్తాను లోపలికి వెళ్తూ ఆగి చెన్నయ్య గారు అమ్మతో అన్నారు. మేము ఇద్దరమే వెళ్తున్నాము. మేము ఇద్దరం వస్తే మనం ఇద్దరం అంటావేమిటి? మనం ముగ్గురము అనలేవు అంటూ కాసిం చెయ్యి అందుకుని అమ్మ సాగింది. చెన్నయ్య గారు నాలుగు కొరుక్కుని లోపలికెళ్ళారు. ఇంటికి వెళ్ళగానే పురోహితుడు అక్షతలు తీసుకువచ్చి రాఘవరావు మామయ్యకు అమ్మకు ఆశీర్వచనం చేశాడు. సంవత్సరీకాలు కాగానే వచ్చిన బంధువులందరూ ప్రయాణమైనారు. వెంకట సుబ్బారావు గారు, జానకమ్మ గారు అమ్మను తమ వెంట పంపమని కోరారు. సీతాపతి తాతగారు అంగీకరించారు. కానీ మరిడమ్మ గారు ఒప్పుకొనక తాతగారిని పెండ్లి చేసుకొనమని చెప్పి ఈలోగా తను అక్కడనే ఉంటానన్నది. తాతగారు పెళ్లి చేసుకోనని ఖండితంగా చెప్పి పిల్లను పంపించడానికే నిర్ణయించారు. వెంకట సుబ్బారావు గారు తాతగారిని తమ వెంట వచ్చి పిల్లను అలవాటు చేసి రమ్మన్నారు. నేనెక్కడికి రానండి, పిల్లను అందరూ తీసుకువెళ్తామంటారు. వాడి సంగతే అర్థం కాకుండా ఉన్నది. అటువంటి దుడుకువాడిని ఎవరు భరిస్తారు? నాకు కూడా విసుగే, తల్లికి మినహా. తల్లికి తప్పదు.
తల్లికి తప్పదు కాదు, తల్లికి తప్పే కనబడదు. అమ్మ పలికిన ఆ వాక్యం విని చిదంబరరావు గారు విస్మితులై, మళ్ళీ అనమ్మా, మీరు ఎంతవరకు విన్నారో అది అనండి, తర్వాత నేనంటాను. మా అమ్మ లా చదువుకుంటే బాగుండేది. నాలాగా చదువుకోవడానికి నేనేమీ చదువుకోలేదు. నీలాగా కాదమ్మా, నీవు లా చదువుకుంటే బాగుండేది. అయితే నాకు లా తెలీదంటారు. తెలీదని కాదమ్మా, తెలుసు కనుకనే. అయితే ఇంకా చదువుకోవటం ఎందుకు? అబ్బబ్బా, వదిలిపెట్టవు, ఇదే లా అంటే. అంతలో వెంకట సుబ్బారావు గారు వచ్చి, ఏమిటి తాత మనవరాల సంభాషణ, మీతో వస్తానంటున్నదా అడిగారు. లేదు లేదు, మా గొడవ వేరు. అయినా ఇంతకు మీరేం తేల్చారు? రైళ్ళు అందవు, త్వరగా వెళ్ళాలి అన్నారు చిదంబరరావు గారు. ఇంతకు నీ ఉద్దేశం ఏమిట్రా వెంకట సుబ్బారావు గారు అడిగారు. ప్రస్తుతం అందరం బాపట్ల పోదాం, గొడ్లు వడ్లు అన్నీ తీసుకువెళ్దాం. వడుగు అయిన తర్వాత ఎవరు ఎక్కడ ఉండాల్సింది ఆలోచిద్దాం. అందరూ బాపట్ల ప్రయాణానికి సన్నాహమైనారు. అధ్యాయం పదహారు విస్మృతి సమాప్తం. జయహోమాత.